హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. బిర్యానీ Side dish గోంగూర పచ్చడి ఎలా చేసుకుందాం చూద్దాం. కొంచెం గోంగూర, ఒక టమోటో, సరిపడినంత స్పైసీనెస్కి సరిపడినంత గ్రీన్ చిల్లీస్, ఒక ఆనియన్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. కొంచెం ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతో అటు ఇటు కలపండి. ఒక 5 minutes, 5 to 10 minutes ఉడకాలి, సరిపోతుంది. అప్పుడు చూసారా, కొంచెం మెత్తగా అయిపోయింది. ఒకవేళ గరిటెతో అట్లా స్మాష్ చేసినప్పుడు అవ్వకపోతే స్మాషర్తో చాలా సాఫ్ట్గా చేసుకోండి. మిక్సీలో వేయొద్దు. స్మాషర్తో ఇట్లా ఇట్లా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా అయిపోతుంది. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఏమీ ఉండదు. చూసారా, మొత్తం చిన్న చిన్న పీసెస్ తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. మొత్తం స్మాషర్తో మొత్తం సాఫ్ట్గా చేసుకోండి. ఓకే, అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకొని పోపు పెట్టుకుంటున్నాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, శనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. కొంచెం వేగిన తర్వాత మెత్తగా చేసుకున్న గోంగూరలో దీన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. బిర్యానీలోకి ప్లెయిన్ బిర్యానీ బాగోదు, గోంగూర ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.